ఒక ఆడదానికి సడెన్‌గా భర్త చనిపోయాడు. లేదు ఇద్దరి మధ్య గొడవలొచ్చి భర్త విడిపోయాడు. దూరంగా వెళ్ళిపోయాడు. ఇక నేనే ఒంటరి దాన్ని, నాకే గతి లేదు, పిల్లల్ని నేనేం చూసుకుంటా అని వదిలేస్తుందా ఆడది? లేదు కదా! ఎంత కష్టపడైనా, ఎన్ని బాధలు పడైనా చివరికి తను పస్తులుండి కూడా పిల్లలకి కడుపు నింపుతుంది తల్లి. మరి ఆ తల్లికి మీరేం చేస్తున్నారు? తన బాధను అర్థం చేసుకుంటున్నారా? తన కష్టాలను అర్థం చేసుకుంటున్నారా? పైగా నేనే నేనొక్కనే గతి అన్నట్టు తల్లిని అనరాని మాటలంటున్నారు. ఇంకా దౌర్భాగ్యులైతే చెయ్యి కూడా చేసుకుంటున్నారు. మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. రేపటి రోజున ఆ తల్లి లేకపోతే మీకు ఒక ముద్ద పెట్టే నాదుడు కూడా లేదు. లేదా మీరు పస్తులుంటే తిన్నావా అనే నాదుడు కూడా ఉండరు. నిజంగా చెప్తున్నానండి. తల్లి లేని వాడిని కదిలిచ్చి అడిగి చూడండి. తల్లి విలువేంటో చెప్తాడు. ఉన్నప్పుడు ఎవ్వరి విలువ తెలీదు. కాబట్టి తల్లిని అర్థం చేసుకొని, తల్లి కష్టాన్ని గుర్తించి చాలా ప్రేమగా, అపురూపంగా ఉండండి. ఎంతమంది ఉన్నా, ఎంత బంధువులున్నా సరే తల్లి తండ్రికి మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ ప్రేమ మరి ఈ ప్రపంచంలో ఎవ్వరూ చూపించలేరు. అవునా కాదా? మీకు మీ అమ్మ అంటే ఇష్టం ఉంటే నాకు కామెంట్ సెక్షన్‌లో లవ్ you అమ్మ అని కామెంట్ చేయండి. ఎంతమందికి అర్థమైందో నాకు అర్థమవుతుంది.